ఈ పైప్ లైన్ మేము కొత్తగా వేసాము. ఈ పైప్ లైన్లో ఈ సంవత్సరం వేసాం కాబట్టి హెవీ ట్రాక్టర్ ఈ పైప్ లైన్ ఎడ్జ్ నుంచి వెళ్తే దిగబడిపోయింది. చాలాసార్లు చాలాసార్లు వెళ్ళింది. చాలాసార్లు అంటే 4 సార్లు దిగబడిపోయింది. వేరే ట్రాక్టర్ సహాయంతో బయటకు తీసాం. సో ఎందుకంటే పైన డ్రైవర్ అనేది తనకి కనిపించకపోవచ్చు. నాకు చూడండి, ఎడ్జ్కి వచ్చాడు, అక్కడి నుంచి ట్రై చేస్తున్నాడు. బట్ ఇంకొంచెం ల్యాప్ వెనక్కి వస్తే అది ఈ ఎడ్జ్, ఈ ట్రెంచ్ తవ్వి అందులో కప్పాము. ట్రెంచ్ గుండా వెళ్ళినప్పుడు కొంచెం లూజ్ సాయిల్ ఉంటుంది, ఇరుక్కుపోద్ది. సో రైతు ఎలాగ ఉంటాడు అనేది ప్రతి క్షణం క్షణ క్షణం లాగే ఉంటుంది. ఓకే, ఉదయం నుంచి కరెంటు 8 o'clockకి ఇచ్చి ఎర్లీగా ఉదయం, ఈరోజు ఫ్రైడే శుక్రవారం, తొందరగా కరెంట్ ఇచ్చాడు. 11 కల్లా క్లోజ్ చేస్తాడు. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కాబట్టి వాళ్ళు ట్రీ క్లియరెన్స్ ఉంటుందన్నారు. సో నా దున్నే మడికి వాటర్ సరిపోదు కాబట్టి సో ఖచ్చితంగా ఇక్కడ నుంచి నేను పంప్ చేయాలి.